హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము సీమంకాయ పప్పు ఎలా చేయాలో నేను చూపిస్తాను. దానికి కావాల్సింది సీమంకాయలు, టమాటాలు ఒక రెండు, ఒక ఎర్రగడ్డ, పప్పు కాస్తంత. ఇప్పుడు సీమంకాయ కడుక్కొని కట్ చేసి పెట్టుకుంటాము. ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాము. సీమంకాయ ఇలా పొట్టు తీసేసి ఇలా బద్దలు కట్ చేసి పెట్టుకోవాలి. ఎర్రగడ్డ టమాటాను కట్ చేసి పెట్టుకోవాలి. పప్పు మనం ఆల్రెడీ పొయ్యి పైన పెట్టినాను. పప్పు కాస్త నీళ్ళు పోసేసి అందులోకి సీమంకాయ ముక్కలు, ఎర్రగడ్డ టమోటా ముక్కలు, కాస్తంత తగినంత ఉప్పు వేసుకోవాలి. మీకు రుచికి తగినంత ఇప్పుడే వేసుకుంటున్నాను ఉప్పు. అలాగే మిరప్పొడి, చారు మిరప్పొడి అనమాట. నేను ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. మీ కారానికి తగుగా మీరు తీసుకోండి. పసుపు ఒక అర స్పూను. ఇప్పుడు బాగా ఉడకాలన్నమాట. చూడండి, ఇంకాస్త నీళ్ళు వేస్తాము. ఇప్పుడు ఒప్పులు పై వరకు రావాలన్నమాట నీళ్ళు, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఒక మూడు విజిల్ రానిని మొత్తం బాగా మెత్తగా అవ్వాలి. మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాము. ఇలా మూడు విజిల్ వచ్చాక మనం ఆఫ్ చేసుకోవాలి. మూడు విజిల్ అయింది, ఇప్పుడు ఆఫ్ చేసేస్తాము. చల్లారాక చూస్తాము. విజిల్ చల్లారిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీస్తాము. మన పప్పు రెడీగా ఉంది. ఇప్పుడు దీనికి ఒక తిరాబాత పెట్టుకోవాలన్నమాట. ఒక బాండ్లి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే కాస్తంత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్లాడుతానే కాస్తంత ఇంగువ, కరివేపాకు. ఇందులోకి మనము చింతపండు వేసుకోలేదు కాబట్టి నేను ఈరోజు చింతపండు లేకుండానే ఇది ఆమ్లా పౌడరు, లేదు అంటే మామిడికాయ పౌడరు. మామిడికాయ ఎక్కువ కా వచ్చినప్పుడు సీజన్లో మనం తురిమేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఇందులోకి మనం వేసుకొని కలుపుకొని ఈ తిరాబాత అందులోకి వేసేసేదే. తిరాబాత ఇందులోకి వేసుకున్నాం కదా, చివర్లో కొత్తిమీర వేసుకుంటాము. చింతపండు బదులు నేను మామిడికాయ పౌడర్ వేసుకున్నాను, పులుపు సరిపోతుంది. మీకు కావాలంటే చింతపండు వేసుకోండి, నేనైతే ఇలాగే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.